నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం దళిత కుటుంబం పరిస్థితి ప్రత్యక్షంగా చూసి వారి స్థితిగతులు చర్చించిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు వారికి చేయూతనందించి అందించి ఆర్థికంగా నిలదొక్కునేందుకు ప్రోత్సాహం అందించాలని నిర్ణయం తీసుకుని కుటుంబానికి ధైర్యం చెప్పారు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి సమస్యలు మేము చేసినా కూడా పరిష్కారం కావు అనే పైకి యూత్ చదువుకున్నావు కొద్దిగా వచ్చారు మీ కుటుంబం మీరు అంత మాత్రం చదువుకొని ఇక్కడే ఉన్నారు మీతో చదువుకున్న ఎస్సీలు కూడా చాలా పైకి వచ్చారు విదేశాల్లో ఉద్యోగాలు కానీ కంపెనీలు పెట్టే పరిస్థితికి వచ్చారు అందుకే మిమ్మల్ని అందరినీ ఏ విధంగా అందరూ మనుషులని పుట్టినప్పుడు చిన్నవాళ్ళుగానే పుడతా ఉంటారు మనం చేసిన తర్వాత రోజు రోజుకు మనం సామర్థ్యాన్ని పెంచుకొని పైకి వస్తూ ఉంటాం ఏం చేస్తే మీరు బాగుపడతారు రాజధాని ఏరియాలో భవిష్యత్తు బాగుంటుంది ఫ్యూచర్ లో నువ్వు కానీ మెకానిక్ దాన్ని ఎట్లా మీరు పెంచుకుంటారు ఏం చేస్తారు మీ ఆదాయం పెంచుకుంటారు ఇప్పుడు అవి రెండు చూసినప్పుడు బాగా వేస్తుంది అంత ఇంట్లో మంచి ఎంటర్ వస్తే వేడి కూడా అట్లే ఉంటారు

చిన్నప్పుడంతా అడిగి ఖర్చు కదరిపోతా ఉంటారు పిల్లలు కూడా అక్కడికేస్తా ఉంటారు మళ్ళా వాళ్ళు కూడా కొంచెం కొద్ది రోజులు పండ్లు పెడతారు అంటే కొన్ని పోతావాళ్ళు కొన్ని ఉంటారు

మీకు ఇక్కడ ఇవన్నీ ఇస్తే చేసుకోగలుగుతావాళ్ళిద్దరికి రెండు చేయండి